Hi friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే అంటే సాటర్డే evining అండి, 8:30కి. ఈరోజు అయితే పని చాలా ఉంది నా దగ్గర, అంటే చాలా పని ఉంది. పప్పు అయితే పప్పు, ఇంకా అంటే వేరే ఏం చేయట్లేదు అనమాట. మామూలుగా evining ఏదో ఒకటి వాళ్ళు బాబు వాళ్ళు ఏమడిగితే అది చేసేదాన్ని, వెరైటీస్ ఏం చేయట్లేదు. ఈరోజైతే మ్యాక్సిమం టమాటా పప్పు ఇంకా అన్నమే చేసేసుకుంటున్నాం. ఈ పప్పుకైతే 3 టైమ్స్ వాష్ చేసుకుంటున్నా. వాష్ చేసేసిన తర్వాత 3 టైమ్స్ చేశానండి వాష్. వాష్ చేసిన తర్వాత ఇంకా అన్నం అయితే పెట్టేసాం చూడండి. అయితే ఇంకా టమాటర్ అయితే కట్ చేస్తున్నా. టమాటర్ కట్ చేసిన తర్వాత మ్యాక్సిమం అంటారు కదండి, టమాటర్ అంటే వెనకాల అది ఉంటుంది కదా, అది తినకూడదు, కిడ్నీలో స్టోన్స్ అయితే అంటుంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు కానీ మ్యాక్సిమం కట్ చేసేటప్పుడు అందరూ ఇలాగే చేస్తుంటారు. అందుకు నేను కూడా అదే ఫాలో అవుతున్నా. ఒక అంటే 1/4 కేజీ అంత టమాటర్ అండి, అంటే మ్యాక్సిమం 6-7 టమాటర్ కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్ ఇవాళ నైట్? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఏం చేసుకుంటున్నారు. ఇంకైతే టమాటర్ అయితే అందులో వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత కాస్త అయితే 1 ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నా. తర్వాత ఈ మిర్చి, గ్రీన్ మిర్చి అయితే వాష్ చేసి అందులో పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత కాస్త అంటే నిమ్మపండు అంత చింతపండు అనమాట. తర్వాత 1 ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకుంటున్నా. తర్వాత అయితే బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇదైతే మేతి అనమాట. మేతికి వేయించి, మేతి జీరా అనమాట వేయించి పెట్టుకున్నా. నాకు కూడా తెలీదు ఇలా పప్పులో యూజ్ చేస్తారని. ఊర్లో ఉన్నప్పుడు మా నాని చెప్పేదనమాట, ఇలా మేతి వేయాలి పప్పులో టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్లీ వాళ్ళైతే పొడి చేసి పెట్టుకుంటారు, ఈ మేతి జీరాకి వేయించి పొడి చేసుకుంటారు. నాకు స్టార్టింగ్లో నాకైతే వంటలేం అంటే రాదు, మళ్ళీ మెల్లమెల్లగా అన్నీ నేర్చుకున్నా. తర్వాత మా నాన్ననే చెప్పిందనమాట, ఇట్లా ఆయిల్ వేయాలి, తర్వాత ఈ జీరా మేతి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి వేయడం చూసాను అనమాట. అప్పటి నుంచి ఇంకా నేను కూడా వేస్తాను. అన్నం అయితే అయిపోయింది. కుక్కర్ ఇంకా విజిల్స్లో అంటే కూల్ అయ్యే వరకు కాస్త బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా వాష్ చేసేసుకుంటా. ఇంకా రేపైతే సండే కదా, ఇవన్నీ పనులు రేపు పెట్టుకుంటే మళ్ళీ నేను రోజంతా అదే పనిలో ఉండాలండి, కాస్తైనా రెస్ట్ ఉండదు.
ఏంటోనండి, మ్యారేజ్ తర్వాత అయితే మన ఆడవాళ్ళకైతే పని అయితే ఎక్కువే ఉంటుంది. నిజంగా అంటే ఎంత పని చేసినా కూడా మనకి అంటే ఇంట్లో ఎవరైనా కానీ, మా ఇంట్లోనే అనే కాదు అందరి ఇంట్లో ఉండే పరిస్థితి ఇదే. ఎంత పని చేసినా అసలు ఏం పని ఉంటుంట్లేంది, ఈ పని అనా 1 అవర్లో చేసేవచ్చు, మీరైతే రోజంతా చేస్తూనే ఉంటారు మీ ఆడోళ్ళు అంటారు. ఎవరికైనా కానీ వాళ్ళకి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇవ్వండి. ఎవరైనా కానీ అందరి ఇంట్లో జరిగేది ఇదేను. కాస్త అంటే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే అంటే వాళ్ళు కూడా మీలాగే కదా, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకు కూడా ఉండాలి కదా రెస్ట్ తీసుకోవాలన్నది కూడా. అంటే మగవాళ్ళకైనా అండి రెస్ట్? చూడండి, ఎవరికైనా కానీ కాస్త రెస్పెక్ట్ ఇవ్వండి లేడీస్కి. సరే అండి, అయితే ఇది అయితే బట్టలు వాష్ చేసేస్తున్నా, తొందరగా వాష్ చేసేసుకోవాలి.
EMG.